రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం చూడండి.
కాబట్టి సహోదరులారా,
రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి వచనం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయన సమర్పించుకున్నాడు.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగంగా మీ శరీరాలను దేవునికి ఇవ్వండి అన్నది చూడండి. అక్కడ మీ చేతులతో మంచి దేవుని పనులు చేయండి, మీ కాళ్లతో దేవుని పనుల కొరకు నడవండి, మీ నోటితో దేవుని మాటలు చెప్పండి, మీ కష్టార్జితాన్ని దేవునికి ఇవ్వండి, అనేక ఆత్మలను రక్షించండి. ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నిత్య దేవుని సన్నిధికి మనం అంతా ఆనందంగా చేరిపోతాం. ఒకవేళ దేవుని ఇష్టాన్ని నువ్వు నెరవేర్చకుండా నీ ఇష్టాన్నే భూమి మీద నువ్వు నెరవేరుస్తున్నావు అనుకో, భూమి మీద నీ ఇష్టాన్నే నువ్వు నెరవేరిస్తే ఏమవుతుందో చదువుతావా? చదువుతా ఉండక మంచి మాట చదువుతాం బైబిల్లో నుంచి. లూకా సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఐదో వచనం. ఒక ఆయన చచ్చిపోయాడు. ఎవరట ఆయన? ధనవంతుడు. చనిపోయి నరకానికి వెళ్ళిపోయి ఆ జ్వాలల్లో ఆ మంటల్లో మండిపోతున్నాడు. మండిపోతూ ఒక ఒక వే ఒక వేని కొనను ముంచి నీళ్లు అడుగుతున్నాడు, ఒక చుక్క. అప్పుడు అబ్రహాం ఏమన్నాడు?
నీ కుమారుడా,
అందుకు పదహారు అధ్యాయం ఇరవై ఐదో వచనం, అందుకు అబ్రహాము, కుమారుడా, ఏంటయ్యా నువ్వు ఇలాగైపోయావు?
ఇరవై ఐదు వచ్చిన. అందుకు అబ్రహాం, కుమారుడా, నీవు
నన్ను దేవుడు ఎవడు తెలుసా? ముసలితనంలో కొడుకునిచ్చాడా నాకు? పెంచుకున్నానా నేను? పెద్దవాడిని చేశానా? అప్పుడు అడిగాడయ్యా నా కొడుకుని, నీలాగా నేను నా ఇష్ట ప్రకారంగా నేను మాట్లాడలేదు. వెళ్ళాను, నా కొడుకుని తీసుకుని మొరియా దేశానికి వెళ్ళాను, అక్కడ చంపేయాలనుకున్నాను నా కొడుకుని దేవుని కోసం. అప్పుడు ఆకాశం నుంచి పరలోకం నుంచి ఒక మాట వచ్చింది, ఆగు అబ్రహామా అన్నాడు. నా కొడుకుని నాకు ఇచ్చేసాడు. మరలా నువ్వేమో భూమి మీద పుట్టి డబ్బు ఉంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టుగా నీ పని చేసుకున్నావు. ఉదయం లేచిన కాడి రాత్రి పడుకున్నంత వరకు నీ పనే, నెలంతా నీ పనే, సంవత్సరం అంతా నీ పనే, బ్రతుకంతా నీ పనే. ఇక్కడికి వచ్చి నీళ్ళు అడుగుతున్నావు నువ్వే. కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించావు కదా,
నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖం అనుభవించితివి. అందుకే ఇక్కడికి వచ్చేసావు.
కనుక అగ్ని జ్వాలల్లో నువ్వు బాధపడాలి.
కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివని జ్ఞాపకము చేసుకొనుము.
పాతాళగుండం. మనం చూస్తున్నామే మన జీవితకాలంలో సూర్యుడిని పదిహేను వందల కోట్ల సంవత్సరాలుగా మండుతున్నాడు. మన తాతలదే చూశారు, మన తాతల తాతలదే చూశారు. భూమి పుట్టక ముందు మనం లేంగా, అప్పుడు కలిగాయి ఇవన్నీ. అప్పుడు భూమి మీద పుట్టాం. ఆదాము నుంచి ప్రతి ఒక్కడు ఆ సూర్యుడిని చూస్తున్నారు. ఆనాటి నుండి మండుతూనే ఉంది. ఎప్పుడైనా తగ్గిందా? వేడి తగ్గిందా? వెలుగు తగ్గిందా చెప్పండి? సృష్టిలో మన కళ్ళ ముందు కనిపించే సూర్యుడే మండుతుంటే ఆత్మ, ఆత్మ అంటే ఏంటి తెలుసు? పురుగు అన్నాడు దాన్ని. పురుగు, పురుగు ఆత్మ. నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. ఇక్కడ సూర్యుడు ఆరటం లేదు పదిహేను వందల కోట్ల సంవత్సరాలుగా. నరకం ఎలా ఉంటుందో చెప్పండి? అగ్ని ఆరదు, ఆత్మని నీ పురుగు చావదు.